ఈరోజు ప్రపంచ జానపద కళల దినోత్సవ సందర్భంగా జానపద కళాకారులకి, ఆ ప్రోత్సహిస్తున్న అందరికీ కూడా సహృదయాభినందన తెలియజేస్తూ డాక్టర్ శిరీష. నమస్కారం. నా పేరు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష. శీర్షిక జజ్జనక జానపద జనారే. జేజేలు జేకొట్టు జానపద రాగాల తెలుగోడా, జేజేలు జేకొట్టు జానపద రాగాల తెలుగోడా, జీవన వికృతాలవ్వని జానపదం చిందేయి చిన్నోడా, జనం గుండె గొంతులో కొట్టాడు పల్లె కళల రూపాలమై, జాతి కొండకోనలు తోటపాటల ఏటిపాటలవ్వాలి. జేజేలు జేకొట్టు జానపద రాగాల తెలుగోడా. ఏరువాక సాగులు సెలయేటి ఆ సాగు పల్లె తల్లులు, వారసత్వాల సృజన కళలు, పగటి వేషాలు బహురూపాలు, సంప్రదాయస్వర సంస్కృతీవరాల గ్రామ ప్రభలు, పాడి పంటల పనిపాటవాలు ఆబాల గోపాల శోభలు, జేజేలు జేకొట్టు జానపద రాగాల తెలుగోడ. సన్నజాజి పున్నాగపూలు సిరిమల్లె సీమరాగాలు, కొబ్బరి లౌజు కోలాట కేరింతలు, డప్పు దరువు చిందులు, తప్పెడగుళ్ళు కొమ్ముదాసర్లు తోలుబొమ్మలాటలు, యక్షగానాలు వీధి కోలాటాలు నాటకాలు సన్నాయి మేళాలు, జేజేలు జేకొట్టు జానపద రాగాల తెలుగోడ. తీరాల హైలస్స బాస ధ్యాసలు బసవయ్య రంకెలు, అదివో అల్లదివో నాట్యాలు, జాబిల్లి జోల రసానందాలు, చెల్లియో చెల్లక పద్యాలు, సోదిభావాలు పిట్టల దొరలు, గ్రామాల శ్రావ్యగాథలు, గేయగానాల పిల్లన గ్రోవులు ఉట్టికొట్టు కన్నయ్యలు, జేజేలు జేకొట్టు జానపద రాగాల తెలుగోడ. మొక్కజొన్న తోట మసక చీకటి వెన్నెల మురిపాలు, సువ్వి సువ్వమ్మల శ్రమగీతాల రాగతాళాలు, కిన్నెరసాని ఎంకి పాటలు గిరిజన నృత్య బాటలు, పల్లెసీమ సొగసులు బండెనక బండి కట్టు బతుకు బాసటలు, జేజేల జేకొట్టు జానపద రాగాల తెలుగోడ. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష.